Hello friends, welcome to our channel. ఇప్పుడే అందిన తాజా వార్త, బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్కు ఘోర ప్రమాదం. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అదేవిధంగా బ్రేకింగ్ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు మీకు వివరాలు అందించడం అయితే జరుగుతుంది. వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడం ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది. ఈ వివరాలకి ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే, ముంబైలోని జూహులో ప్రయాణమై వెళ్తుండగా అక్షయ్ కుమార్ గారి కారు అతని ముందున్న ఎస్కార్ట్ కారుకు సంబంధించి కారు ఢీకొనడంతో ఆటో ఒక్కసారిగా వచ్చి ముందున్న అక్షయ్ కుమార్ గారి ఎస్కార్ట్ కారుపై పడడంతో ఆటో డ్రైవర్కి అందులో ఉన్న ప్యాసింజర్కి తీవ్ర గాయాలన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క ప్రమాదం నుండి అక్షయ్ కుమార్ గారు అతని భార్యకు ఎటువంటి ప్రమాదం జరగలేదు అని అక్షయ్ కుమార్ అయితే తెలియజేయడం అయితే జరిగింది. అతని ముందున్న ఎస్కార్ట్ కార్డు ఏదైతే ఉందో ఆ కారుపై మాత్రమే ఒక ఆటో పడినట్లు సమాచారం. మరి వీటిపై హీరో అక్షయ్ కుమార్ గారు స్పందించాల్సి ఉంది. మరి వీటిపై అతనికి ఏమైనా గాయాలైనాయా, అదేవిధంగా అతని భార్యకు ఏదైనా గాయాలైనాయా, ఇతరత్ర వారికి ప్యాసింజర్ కానీ అదేవిధంగా ఆటో డ్రైవర్ కానీ ఎటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది అనేది మరి కాసేపట్లో వీటిపై వివరాలు వచ్చే అవకాశం ఉంది. వీటికి సంబంధించిన ఇంకా పూర్తి సమాచారం వచ్చిన వెంబడే మీకు వివరాలు అందించడం అయితే జరుగుతుంది. దయచేసి వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. మీరు అక్షయ్ కుమార్ అభిమానులు అయితే కామెంట్ చేయండి.